మీ వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత గురించి కలత చెందుతున్నారా? ప్రతి నెల స్థిరమైన ఆదాయం మీ సొంతం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సీనియర్ సిటిజన్ల కోసం పోస్టాఫీస్ అందించే నాలుగు అద్భుతమైన pension పథకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Senior citizen saving scheme ESCS SCS 8.2% వడ్డీ రేటుతో ప్రభుత్వ బ్యాకప్ ఉన్న పెట్టుబడి పథకం. నెలవారీ వడ్డీ చెల్లింపులు మరియు సెక్షన్ 80C కింద పన్ను ప్రయోజనాలు లభిస్తాయి. ప్రధానమంత్రి వయ వందన యోజన LIC 7.4% guarantee వడ్డీ రేటుతో నెలవారీ, త్రైమాసిక, అర్ధవార్షిక లేదా వార్షిక pension చెల్లింపులు చేస్తుంది. 10 సంవత్సరాల గడువు ఉంది. నేషనల్ pension సిస్టమ్ NPS 18 నుండి 70 సంవత్సరాల వయస్సు వరకు ఉన్న వ్యక్తులకు అందుబాటులో ఉంది. పదవీ విరమణ వరకు క్రమం తప్పకుండా పెట్టుబడులు చేయడానికి అనుమతిస్తుంది. పదవీ విరమణ తరువాత పాక్షిక గట్టర్ ఉపసంహరణలు మరియు మిగిలిన మొత్తం నుండి క్రమం తప్పకుండా pension అందిస్తుంది. పన్ను ప్రయోజనాలు కూడా లభిస్తాయి. అటల్ pension యోజన APY అసమ్మతి రంగాలలో పనిచేసే వారికి ఆర్థిక భద్రత కల్పించడానికి ప్రారంభించబడింది. 18 నుండి 40 సంవత్సరాల వయస్సు వరకు ఉన్న వ్యక్తులు నమోదు చేసుకోవచ్చు. 60 సంవత్సరాల వయస్సు తర్వాత నెలవారీ pension 1000 రూపాయల నుండి 5000 రూపాయల వరకు అందిస్తుంది. ఆదాయ పన్ను చెల్లించని వారికి ప్రభుత్వం 5 సంవత్సరాల వరకు వారి సహకారంలో 50% వరకు 1000 రూపాయల వరకు సహకారం అందిస్తుంది. గమనిక: ఈ సమాచారం సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. పెట్టుబడి నిర్ణయాలు తీసుకునే ముందు ఆర్థిక సలహాదారుణ్ణి సంప్రదించండి.